సూర్యస్వరం ప్రజాపర్వం. Welcome to
Shri Sathya Sai జిల్లా కొత్తచెరువు టౌన్ నందు శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకొని గత ఏడు రోజుల నుండి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ రోజు ఆదివారం ఘనంగా ఊరేగింపు నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే శ్రీ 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 ప్రబోధానంద యోగీశ్వర్ల దివ్య ఆశీస్సులతో ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఐదు నుండి ఏడు రోజులు కార్యక్రమంగా గురువు గారు సూచించిన జ్ఞాన మార్గంలో గొప్ప భక్తి భావంతో నిర్వహించడం జరుగుతుందని కొత్త చెరువు ఒకటి మరియు రెండు ప్రబోధ హిందూ జ్ఞానం వేదిక అధ్యక్షులు నాగేంద్ర గంగరత్న తెలిపారు. ఊరేగింపు ఉత్సవ కార్యక్రమంలో సత్యసాయి జిల్లాకు సంబంధించిన అన్ని కమిటీల సభ్యులు దాదాపు వెయ్యి మంది దాత భక్తులు పాల్గొనడం జరిగింది.
రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొట్టే అల్లరి. వెన్నెల ముగ్గుల దారులు వేసినదందుకేరా, లీలలు గోలెలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొట్టే అల్లరి.